అర్థమవుతుందా? ఈరోజు చాలా మంది కండని వీక్ చేసేసుకుంటున్నారు, కండరాల్ని కోల్పోతున్నారు. ఆ తర్వాత కుయ్యో మర్రో నడవలేరు, కూర్చోలేరు, వంగిపోతూ ఉంటారు. ఆ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. ఒక కాసేపు పని చేసుకుంటే రెండు మూడు గంటలు నిద్రపోవాలా, పడుకోవాలి బెడ్ మీద, బెడ్ రెస్ట్లో, బాత్రూమ్కి వెళ్ళటానికి కూడా ఎవరో ఒకరు తీసుకెళ్ళాలా. ఈ పరిస్థితిలోకి వచ్చేస్తున్నారు. ఎందుకు కండ తగ్గిపోద్ది? కొన్ని పాయింట్స్ చెప్తా. What are the reasons for muscle loss? First point, hormone imbalances ఉన్నప్పుడు బాగా తొందరగా తగ్గిపోద్ది కండరాలు. Hormone imbalances, thyroid, P C O D, P C O S, ఇంకేమున్నాయి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ రిలేటెడ్ సమస్యలు? ఎప్పుడైతే లేడీస్ లో అయినా జెంట్స్ లో అయినా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయిద్దో ఆటోమేటిక్ గా కండ తగ్గిపోద్ది. కాబట్టి ఒకవేళ మీ ఇంట్లో ఆడపిల్లలకి ఎవరికన్నా పీసీఓడీలు, పీసీఓఎస్లు ఉన్నాయి, థైరాయిడ్లు ఉన్నాయి సార్, ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్నాయంటే అశ్రద్ధ చేయమాకండి. తొందరగా ఈ షేక్ స్టార్ట్ చేపించి వాళ్ళకి ఈ protein పౌడర్ బాగా పంపిస్తూ ఉంటే ముందు అవి కంట్రోల్ అయిపోతాయి. లేకపోతే కండ వీక్ అయిపోయి రేపు పొద్దున్న చాలా సమస్యలు తొందరగా వచ్చేస్తాయి, చాలా తొందరగా వచ్చేస్తాయి. అర్థమవుతుందా? హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ అనేది చాలా డేంజర్ అండి. అర్థమవుతుందా? ఇన్సులిన్ అనే హార్మోన్ సరిగ్గా లేకపోతే షుగర్ వస్తుంది. థైరాయిడ్ హార్మోన్ కరెక్ట్ గా లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లం, థైరాయిడ్ గ్లాండ్స్ అన్ని దెబ్బతినిపోతాయి. థైరాయిడ్ ఎప్పుడైతే పెరిగిపోతా ఉందో ఆటోమేటిక్ మనిషి సమస్య లోపల ఉన్న అవయవాలన్నీ దెబ్బతింటడం స్టార్ట్ అయిపోతాయి. రెండో పాయింట్, ఈరోజు చాలా మందికి మజిల్ తక్కువ ఉండటానికి కారణం ఏజింగ్. వయసు పెరుగుతుంది కానీ మంచి ఆహారం తినట్లే, తినటం మీద శ్రద్ధ పెట్టట్లే. తింటున్నారు, ఏం తిన్నారు? ఇడ్లీ, అట్టు, ఉప్మా, పూరి, దోశ. ఏమన్నా ఉందా అండి ఇడ్లీ, అట్టు, ఉప్మా, పూరి, దోశలో protein ఏమన్నా ఉందా అండి? ఒక మనిషికి ఒక్క కిలో బరువుకి ఒక గ్రామ్ protein తినాలి రోజు. మీరు డెబ్బై కిలోలు ఉంటే డెబ్బై గ్రాములు protein బాడీకి అందిస్తేనే కండ బాగుంటది. ఎనభై కిలోలు ఉంటే అంటే నువ్వు సిక్స్ ప్యాక్ అక్కర్లా, కనీసం ఫ్యామిలీ రా ఫ్యామిలీ ప్యాక్ రాకుండా ఉంటే చాలు. ఆ మాకు సిక్స్ ప్యాక్ అక్కర్లేదు సార్. మనకి ఎవరికి సిక్స్ ప్యాక్ అక్కర్లా, కావాలి ఎవరికన్నా అక్కర్లా. కనీసం అట్లీస్ట్ నువ్వు ఫ్యామిలీ ప్యాక్లోకి వెళ్ళకుండా ఉంటే సరిపోద్ది. కరెక్టా? అవునా కాదా? సో వయసు పెరిగే కొద్దీ బాడీలో ఇంకా శ్రద్ధ పెట్టాలి, బాగా మంచి ఫుడ్ తినాలి. కొంతమంది తినటం కోసం బతుకుతారండి, మనం బతకడం కోసమే తినాలండి. అయిపోయింది, చలే చలిగా ఫార్టీస్ వచ్చినాయి, ఫిఫ్టీస్ వచ్చినాయి, సిక్స్టీస్ వచ్చినాయి, సెవెంటీస్లో ఉన్నారు కొంతమంది, ఎయిటీస్లోకి వచ్చేసారు. సో ఇంక చాలు, తిన్నాం చాలు. అలా అని చెప్పి తినకూడదా? తినొచ్చు, మంచి ఆహారం తినాలి. మూడు, ఒక్కోసారి బాడీలో ఏదైనా ఇంజరీస్, దెబ్బలు తగిలినా కూడా దాని ఎఫెక్ట్ కూడా మజిల్ కోల్పోతూ ఉంటుంది. నాలుగు, జీన్స్, జెనెటిక్స్. ఇంట్లో పేరెంట్స్ ఎవరికన్నా మజిల్ weakness ఉంటే, ఆ అంటే మజిల్ తక్కువ ఉంటే అది హెరిడిటరీగా ఓ టెన్ ట్వంటీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. ఐదు, nutrition ఫుడ్ సరిగ్గా తినకపోవటం, మాల్ nutrition. మన బాడీలో మజిల్ కోల్పోవడానికి కారణం ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ వల్ల. సోడియం, పొటాషియం, మెగ్నీషియం, ఇలా ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. It's like a power house. మన బాడీలో కరెంట్ ఉంటుంది తెలుసా? ఎంతమందికి తెలుసు మన బాడీలో కరెంట్ ఉంటుందని? ఉంటుంది తెలుసా? ఆ కరెంట్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అవ్వాలి అంటే మన గుండె సర్ కార్డియాక్ రిథమ్ అంటారు.
సో కార్డియాక్ రిథమ్ కరెక్ట్గా ఉండాలంటే, మన బ్రెయిన్ బాగుండాలంటే, మన ఆర్టరీస్ వెయిన్స్ చక్కగా పనిచేయాలంటే, బ్లడ్ ఫ్లో బాగుండాలంటే, ఆక్సిజన్ ఫ్లో బాగా జరగాలంటే you know మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ అవ్వాలి. Electrolytes sodium, potassium, magnesium, phosphorus ఇట్లాంటివన్నీ కూడా బ్యాలెన్స్ అవ్వాలి. ఎప్పుడైతే ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ అవుతుందో ఆటోమేటిక్గా మన బాడీలో పవర్ జనరేట్ తగ్గిపోతూ ఉంటుంది. దాని ఎఫెక్ట్ కండరాలు కోల్పోతూ ఉంటాం. Not only protein, not only protein, protein మాత్రమే కాకుండా. సో ఈరోజు చాలా మంది సోడియం, పొటాషియం, మెగ్నీషియం ఇట్లాంటి మినరల్స్ ఇవ్వట్ల బాడీలో. ఆ మినరల్స్ ఇవ్వనప్పుడు you lose power in your body. Then automatic గా మజిల్ ష్రింక్ అయిపోవడం స్టార్ట్ అయిపోతుంది, అంటే మజిల్ వీక్ అయిపోతుంది. నెక్స్ట్ పాయింట్, మజిల్ వీక్ అయిపోవడానికి ఇంకో కారణం ఏంటంటే రొమాటైడ్ ఆర్థరైటిస్, కీళ్ల వాతాలు. ఆర్థరైటిస్ ఎప్పుడైతే స్టార్ట్ అయిపోద్దో మనిషికి కీళ్ల వాతాలు ఎప్పుడైతే స్టార్ట్, కీళ్ల వాతాలు ఎందుకు వస్తాయి అది చాలా పెద్ద టాపిక్, ఇంకోసారి ఎప్పుడన్నా చెప్తాను. రొమాటైడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి కండరాలు వీక్ అయిపోతూ ఉంటాయి. అండ్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ అవ్వచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ అవ్వచ్చు, ఇలాంటివి వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా కండరాలు వీక్ అయిపోతాయి. హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ రావట బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి కారణం ఏంటి? మళ్ళీ మన ఫుడ్, మన ఒబేసిటీ, ఇదే. అర్థమవుతుందా? ప్రతి దానికి మూల కారణం వెనక్కి చూసుకుంటే మొత్తం మనం చేసే తప్పులే ఉంటాయి, దేవుడు ఇచ్చిన ఏమీ కాదు. సో ఏం చేస్తే మన బాడీలో కండ పెరుగుద్ది? కొన్ని పాయింట్స్ చెప్తాను, చేస్తాను వాళ్ళు చేయొద్దండి, చేస్తారని sir. It's for your health, not for my side, నా గురించి కాదు. అందరు చేస్తారు, చేయొద్దండి, మళ్ళీ ఒకసారి చేయండి. సరే, ఓకే. సో ఇక్కడ